హౌస్మేట్స్తో ఆడుకోవడం మొదలు పెట్టేశాడు బిగ్ బాస్. ఇంకా పవర్ సప్లైని ఆపేశాడు. కిచెన్ టైమింగ్ కూడా అయిపోవడంతో అన్ని లిమిట్లో పెట్టేశాడు. ఇక అది చూసి అవినాష్, టేస్టీ తేజ బిగ్ బాస్తో ఆడుకుంటున్నారు. బిగ్ బాస్ ఒకసారి వేసి చూడండి, పవర్ ఆన్ చేసి చూడండి బిగ్ బాస్ అంటూ బ్రతిమలాడుకుంటూ ఉంటారు. అంతలోనే నిఖిల్ వచ్చి త్వరగా పదండి ఫుడ్ చేద్దాం, లేదంటే ఇది కూడా టైమర్ అయిపోతే మనకి కడుపు కాలుతుంది అంటూ బేగా వండుతూ కనిపిస్తూ ఉంటారు. మరోవైపు పృథ్వీ, నాబిల్, యశ్విని అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు నెక్స్ట్ టాస్క్ల కోసం. ఇక ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అంటూ వెళ్ళి నిఖిల్ కూర్చొని ఉంటాడు. అయితే అశ్విని అడుగుతుంది, పులిహారం చేశాను కదా తిన్నావా లేదా అంటూ. ఆ తినేసాను బాగుంది అని అంటాడు. పృథ్వీ నాబిల్ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఓరే ఆ రోజు అశ్విని నిఖిల్కి గట్టిగా నామినేషన్స్ పడ్డాయి కదరా, అలా అందరూ వాళ్ళని టార్గెట్ చేయడానికి కారణం ఏంటో తెలుసా? ఇద్దరు బ్లాక్ వేయడమే. బ్లాక్ వేసిన ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరికి రాడ్లు పడుతూనే ఉన్నాయి, అందుకే ఈసారి బ్లాక్లు తగ్గించండి అంటూ చెప్తూ ఉంటాడు నాబిల్ పృథ్వీలు. ఒరే అలా అంటావేంట్రా, అలా అయితే నేను ఎప్పుడు బ్లాకే వేసుకుంటా, వంద మంది ఏమన్నా సరే నేను బ్లాకే వేసుకుంటా అంటూ యశ్విని అంటుంది. ఇక ఆ మాటలకి నిఖిల్ అంటాడు, బాబోయ్ ఇప్పుడు నేను మళ్ళీ బ్లాక్ వేసా అంటే నాకు ఇప్పుడు ఏమైనా అవుతుందా అంటూ నిఖిల్ అడుగుతూ ఉంటాడు. ఏమో చెప్పలేమురా అంటూ పృథ్వీ నవ్వుతూ కనిపిస్తాడు. అవునా, అయితే ఈసారి ఎవరేమన్నా వాడి నోరు ముయ్యిస్తా అంటూ నిఖిల్ అంటాడు.